తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు తెల్లవారి లేస్తే బాలాదేవిని పూజ చేసేవారు. ఆఖరికి ఆయన బాలారూపాన్ని పొందేశారు. ఆయన పడక కుర్చీలో పడుకుని ఉంటే ఆయన్ని చూడ్డానికి ఇంటికి వచ్చిన వాళ్ళు, అమ్మా తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారా అని అడిగేవారు. ఆయన నేనే రాఘవనారాయణ శాస్త్రిని అంటే కంఠంలో కూడా స్త్రీకంఠం వచ్చేది ఆయనకి. ఆయన కాసేపు ఆగి ఒళ్ళు మండి 10 మాటలు అడుగుతుంటే కనపడ్డం లేదా అని లేచి నిలబడితే అప్పుడు, ఓ రాఘవనారాయణ శాస్త్రి గారా, క్షమించండి, మాకు ఎవరో చిన్న పాప కనిపిస్తుంది అని బెదురుతూ చెప్పేవారు. ఆయన పడుకుని ఉంటే అమ్మవారు ఆ గుమ్మం మీద కూర్చుని ఉండేది. కూర్చుని ఆయనతో మాట్లాడేది. ఒకప్పుడు ఆ మాటలన్నీ ఇంకొక్క మాట అనే పుస్తకం రాశారాయన. భగవతి ఆయనతో తిరిగేది. ఇప్పటికీ వాళ్ళ అబ్బాయి చెబుతూ ఉంటారు, పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి గది మధ్యలో పెడితే వచ్చిన వాళ్ళందరికీ ఎంత వడ్డించినా పాయసం వస్తూ ఉండేది. ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పాయస పాత్ర పూర్తయ్యేది. ఇప్పటికీ తెనాలిలో చందోలు గ్రామంలో రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్న ఇల్లు ఉంది. నిరంతరం మాట్లాడేది అమ్మవారు ఆయనతోటి. ఆయన సంకల్పం చేస్తే రాత్రికి రాత్రి ధాన్యం, బెల్లం గడ్డలు అన్నీ వచ్చేవి. ఆయన పడుకున్నారని ఎదురుగుండా ఉన్న అరుగు మీద దింపి వెళ్ళిపోయేవారు. ఎవరు అంటే ఎవరో రాఘవనారాయణ శాస్త్రి గారికి ఇవ్వమని పంపించారు అనేవారు. ఆయన పూజ చేస్తూ ధ్యానంలోకి వెళ్ళిపోయి సొమ్మసిల్లి పడిపోతే లలితా పరాభట్టారిక ఆయన్ని తొడ మీద పడుకోబెట్టుకుని పాయసాన్నం పెట్టింది. అంతటి మహాత్ముడు కాబట్టే అంబ అనుగ్రహం పొందారు. ఆఖరికి ఆయన్ని చితి మీద పెట్టినప్పుడు బాలాదేవి పైకి లేస్తుంటే చిత్రపటాల్లో పడింది కూడా. తల్లి యొక్క పూజ చేసేటప్పుడు ఆవిడ యొక్క దర్శనం మానసికంగా చేయగలిగితే చాలండి. మనం ఊరికే గడగడా స్తోత్రం చదివేసి చక్కగా బాహ్యంలో ఉండి అన్నీ చేసేసాము అంటే ఎలా కుదురుతుంది? చంద్రశేఖర భారతీ స్వామివారు కూడా అలాగే సమాధిలోకి వెళ్ళిపోయేవారు. అభిషేకం చేస్తూ ఆయన సమాధిలోకి వెళ్ళిపోతే రెండు చంకల క్రింద చేతులేసి ఎత్తి ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయి గదిలో పెట్టేసేవారు. పెట్టేస్తే ఒక నెలో ఎంతో అలా సమాధిలో ఉండిపోయేవారు ఆయన. ఒక రాత్రిపూట ఒక పరిచారకుడికి అనుమానం వచ్చింది. ఆయన అలా సమాధిలో ఉండి ఏం చేస్తున్నారు అని లోపలికి తొంగి చూసి స్థానుడైపోయాడు. చుట్టూ ప్రమదగణాలన్నీ ఉండగా ఆయన లోపల నటరాజస్వామిలా తాండవం చేస్తూ కనిపించారు. చంద్రశేఖర సరస్వతి మహాస్వామివారు సాక్షాత్తు పరమశివుడైపోయారు. సమాధిలో ఆ స్థాయికి వెళ్లేవారు మహాపురుషులు. ఆ ఆనందం ఎంత అంటే ఎవరు చెప్పగలరు? ఆ సాధకుడు పొందే ఆనందం ఆ పూజలో ఇంత అని చెప్పడం ఎవరికి సాధ్యం చెప్పండి? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం బాలా త్రిపుర సుందరియే నమః అని కామెంట్ చేయండి.